ఇంకా బయటికి వచ్చింది భయ్యా బొర్రా. సినిమా మాత్రం కేక భయ్యా. చందు గారు మాత్రం సూపర్ తీసిండు సినిమా. సూపర్ అంటే సూపర్ భయ్యా. మన మామ వచ్చి ఫుల్ నవ్విపించిండు, ఇవాళ అల్లుడు వచ్చి ఫుల్ ఏడిపించిండు భయ్యా. ఖర్చు సగం తడిచిపోయింది. సెంటిమెంటల్ సినిమా భయ్యా, సెంటిమెంటల్ సినిమా సూపర్ మాత్రం సూపర్.
నా Sai Pallavi acting
cinema కెవ్వు కేక. లవ్ స్టోరీ సెంటిమెంట్. సాయి పల్లవి గారు అయితే ఇరిగా తీసేసాడు మొత్తం, మొత్తం డల్ల కొట్టేసిండు మొత్తం.
action scenes ఉన్నాయా? Action scenes, action scenes.
Action super cinema, songs super, Devi Sri Prasad గారి మ్యూజిక్ కూడా సూపర్.
Sai Pallavi dance,
కొత్తదనం సినిమా, కొత్త ఉంది ఆ సినిమా. సినిమా మాత్రం కెవ్వు కేక.
Sai Pallavi dance ఎలా ఉందన్నా?
డాన్స్ సూపర్, సాయి పల్లవి యాక్టింగ్. ఆ సినిమాకి మాత్రం అవార్డుల మీద అవార్డులు వస్తాయి ఆ సినిమా ఒకటి చెప్తున్నా. పాకిస్తాన్లో ఉచ్చ పంపించారు, ఉచ్చ పంపించారు జైల్లోనే. మన జెండా ఎగిరేస్తాడు కదా అంటే కిరాకిట్లా అదొక రోమాలు నిలబడతాయి మనకు మొత్తం. పాకిస్తాన్లో మన జెండా ఎగిరేస్తాడు జైల్లో, మళ్ళా వాళ్ళకి దొరకకుండా ఆ జెండాలు ఇది చేసేస్తాడు. సూపర్ హైలైట్ సినిమా భయ్. ఆ సినిమా మాత్రం కెవ్వు కేక చెప్తున్నా పక్క. ఇది కూడా ఒక 300 నుంచి 500 కోట్లు పక్క పక్కా రాసి పెట్టుకోండి. అవార్డ్స్ వస్తాయి సినిమాకి. చందు గారికి కూడా super hit cinema. Akkineni family పండగ చేసుకోవచ్చు. Super hit cinema, super hit cinema. Naga Chaitanya acting super, natural గా ఉంటుంది మేడం. డాన్స్ సూపర్, డాన్స్ పాటలు సూపర్, అన్ని సూపర్.
సినిమాకి రేటింగ్ 10 out of 4.
సినిమాకి రేటింగ్ 10 ఆఫ్ 10 భయ, 10 ఆఫ్ 10. మామ ఎంత నవ్వుపించిండు, అల్లుడు ఎంత ఏడిపించిండు. లాస్ట్ డైలాగ్ ఉంటది, హీరోయిన్ ఏడుస్తుంటే నీ అమ్మ వీళ్ళు లోపల ఎన్ని డ్రమ్ములు దాచిపెట్టిరా అంటాడు. హైలైట్ డైలాగ్ పోయా. హైలైట్ అంటే హైలైట్ డైలాగ్. అన్ని బాగున్నాయి భయ్యా సినిమాలో మొత్తం వచ్చేసి కెవ్వు కేక, ఏం లేదనేది కాదు, కెవ్వు అంటే కెవ్వు కేక సినిమా మొత్తం. హీరోయిన్కి వచ్చి హీరో ఫస్ట్ టచ్ చేయగానే ఇక్కడ రోమాలు నిలబడతాయి హీరోయిన్కు. హైలైట్ చూపించిండు డైరెక్టర్ మాత్రం. అది సూపర్ సూపర్ సినిమా భయ్యా. 500 కోట్ల సినిమా ఇది కూడా, 3 నుంచి 500 కోట్ల సినిమా పక్కా. బొమ్మ బ్లాక్ బాస్టర్ రికార్డ్స్ తిరిగి వస్తుంది ఇది కూడా.
మొత్తం all Naga Chaitanya Sai Pallavi chemistry was very good.
మీకు ఏ పాయింట్ నచ్చింది?
Songs బాగుండే. అంటే ఓవరాల్ it's real story కాబట్టి బాగుంది మూవీ.
ఏడిపించిందా సినిమా ఎక్కడైనా? ఏడిపించిందా సినిమా?
ఏడిపించిందంటే వాళ్ళు దూరం అయినప్పుడు it was అది కొంచెం ఎమోషనల్గా ఉండే అంతే.
పాకిస్తాన్ ఎపిసోడ్ ఎలా
లాగ్ అంటే అంతేం లేదు, ఓకే, it was good.
Lovers ఎలా ఉంటుంది? లవర్స్
బాగుంది, కెమిస్ట్రీ బాగుంది. లవ్ స్టోరీ లాగే ఇట్స్ ఇది కూడా హిట్ అయింది కాంబినేషన్.
సాయి పల్లవి గారు ఎలా చేస్తారండి? లవర్స్కి ఎలా ఉంటుంది సినిమా?
అంటే it's love story కాబట్టి కనెక్ట్ అవుతారు obviously అందరు.
So basically love story patriotism చాలా బాగా చూపించారండి మా వైఫ్ తో.
అండ్ పాకిస్తాన్ గురించి ఎక్కువ అన్నారు కదా,
పాకిస్తాన్ అది యాక్చువల్ రియల్ స్టోరీ కాబట్టి
రియల్ స్టోరీ కాబట్టి పాకిస్తాన్ ని ఇంకా ఈ లవ్ స్టోరీ కూడా చాలా బాగా చూపించారు. తన పేట్రియోటిజం యాక్చువల్లీ బాగా క్లిక్ అవుతుంది. యాక్చువల్లీ అంటే వాళ్ళు అంత పాకిస్తాన్కి వెళ్ళినా కూడా ఒక బేసిక్ ఫిషర్మెన్ ఉన్నా కూడా ఎంత ఇండియా మీద ఎంత లవ్ చూపిస్తూ ఎంత బాగా స్ట్రగుల్ చేసారు చూపించారు అని చెప్పేసి.
Thank.
Naga Chaitanya Sai Pallavi ఇద్దరి కోసం చూడొచ్చు.
స్టోరీ ఏమైనా కొత్తగా అనిపించిందా? సేమ్ లవ్ స్టోరీ ఏనా?
లేదు, కొత్తగా అనిపిస్తుంది.
కొత్తగా అంటే ఏం కనిపించింది సినిమాలో?
మెసేజ్ ఇచ్చాడు, ఒక ఒక కష్టం వస్తే ఎలా ఎక్కడ దాకా వెళ్ళాలి, ఏం చేయాలి అన్నదానికి పూర్తి మెసేజ్ ఇచ్చాడు. చందుమోహన్ రెడ్డి గారు దీన్ని ఓవరాల్గా బాగా చెప్పాడు.
డిఎస్పి బీజిఎం ఎలా అనిపించింది?
బీజిఎం అదరగొట్టాడు.
ఓకే, మీకు ఏ సాంగ్ బాగా నచ్చింది?
ఐలేసప్ప సాంగ్ వారి.
హైలైట్ ఒక నిమిషం.
Okay, thank you.
చాలా బాగుంది మనకి. అది naga chaitanya యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సాయి పల్లవి సెకండ్ హీరో అని చెప్పొచ్చు మూవీలో మనకి. అది డైరెక్షన్ చందుమోహన్ తెలిసిందే కదా, చాలా బాగా ఇస్తారు మనకి డైరెక్షన్. అది సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది. లవ్ స్టోరీ చాలా బాగా ఉంటుంది, లవర్స్ చాలా బాగా కనెక్ట్ అవుతారు మనకి. అది ఫ్యామిలీ అందరూ కలిసి చూడాల్సిన మూవీ ఇది.
సాయి పల్లవి తన కెమిస్ట్రీ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. అది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు వాళ్ళ యాక్టింగ్. అది సాంగ్స్ బాగున్నాయి మనకి.
ప్యాట్రియాటిజం కనెక్ట్ అవుతారా బ్రో?
100% 100%. సెకండ్ హాఫ్ లో చాలా బాగా చూపించారు మనకి, తెలుస్తుంది మనకి ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి మనకి.
రేటింగ్ ఎంత ఇస్తారండి?
Out of 5 of 5 sir.
అంటే సాయి పల్లవి వల్ల పడుతుందని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
అలా ఏం లేదు, ఇద్దరితో పడుతుంది.
Sai Pallavi is second heroine movie, second hero అని చెప్పొచ్చు.
Second year
సో సినిమాలో మీకు బీజిఎం కానీ అంతా ఎలా అనిపిస్తుంది?
అంతా ఎక్సలెంట్.
డిఎస్పీ మ్యూజిక్ చెప్పాల్సిందే, చాలా బాగుంటుంది మనకి.
డిఎస్పీ కదా, బుజ్జి తల్లి.
ఇండియా పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్ లో చాలా సినిమాలు వచ్చాయి కదా, దీంట్లో మీకు కొత్తగా ఏమైనా కనిపించిందా?
అవును,
కొత్తగా ఏం లేదు, బట్ ఏంటంటే రిలీజ్ దగ్గర మనం చూపించారు మనకి అక్కడ అంతే. అది
కొత్తగా ఏమైనా మీకు అనిపించిందా?
నాకు హైలైట్
హైలైట్స్ ఏం చెప్తారు సినిమాలో?
songs,
సినిమాలో హైలైట్స్ ఏంటి?
songs, love story, each and everything, ప్రతి ఒక్కటి బాగుంది అందులో.
BGM and story
ఇది బాగాలేదు అని ఏం లేదు, ప్రతి ఒక్కటి ఓవరాల్గా బాగుంది.
ఓకే, అంటే చందు మొండేటి కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా అంటే సవ్యసాచి ఆ లెవెల్లో ఉందా మరి? అది
ఉంది ఉంది ఉంది, బాగుంది,
కంపేర్ డిఫరెంట్ అండి, కంపారిజన్ అది డిఫరెంట్.
చేంజ్ అయ్యారంటారు.
చాలా బాగుంది.
ఎంత కలెక్షన్ వరకు తీసుకురావచ్చు?
కలెక్షన్ అంటే చెప్పలేను.
మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు?
5 out of 5, 100%.
5.
2 CR 100%, 200 CR compulsory అవుతుంది మనకి.
songs ఇవన్నీ ఎలా?
సాంగ్ చాలా బాగుంది.
Songs కోసమే వచ్చాము, చాలా మంది కూడా బుజ్జితల్లి సాంగ్ కోసమే వచ్చారు.
ఓకే
సో ఆ సాంగ్తో అయితే 100% ఓవరాల్గా మూవీ అయితే బాగుంది.
ఓకే, సో కాంబినేషన్ ఎలా ఉంది? చందు మొండేటి naga chaitanya కాంబినేషన్ డైరెక్షన్ పరంగా.
బాగుంది, అంతా బాగుంది, బోర్ అనేది ఏం లేదు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది, చూడవచ్చు.
ఓకే, మీకు నచ్చిన హైలైట్ సీన్ ఏంటి?
లవ్ స్టోరీ మొత్తం నచ్చింది.
ఓకే,
ఫస్ట్ ఏంటంటే సాంగ్ చాలా ఇష్టం, బుజ్జితల్లి సాంగ్,
దానికోసం వచ్చి.
దానికోసం వచ్చాను, సాంగ్ కోసమే వచ్చాను నేను, సాంగ్ కోసమే వెయిట్ చేసి మరీ వచ్చాను.
సినిమా ఓకే అన్న, బాగుంది. లవ్ స్టోరీ మంచిగా ఒక ఆధార్ కార్డు కోసం అన్న, ఆధార్ కార్డు ఫ్రెండ్కి ఆధార్ కార్డు లేకపోతే అన్న సీన్ మొత్తం సెట్ చేస్తాడు.
అంటే పాకిస్తాన్ గురించి ఎక్కువ చూపించారు కదా.
ఆ పాకిస్తాన్ గురించి ఎక్సలెంట్ అన్న. పాకిస్తాన్ అయితే ఏకదం కిరాకు ఉందన్న పాకిస్తాన్ గురించి. ఓకే అన్న, ఒప్పుకోవచ్చు. ఒక ఫ్రెండ్ కోసం ఫైట్ మస్తు చేస్తాడు. పాకిస్తాన్లో మొత్తం ఏ దుమ్ము దులుపుతాడు డైరెక్ట్.
పాకిస్తాన్ లో naga chaitanya కొంచెం కూడా భయపడకుండా ఉన్నాడు.
naga chaitanya యాక్టింగ్ ఎలా అనిపించింది
యాక్టింగ్ అయితే ఓకే అన్న, సాయి పల్లవి, naga chaitanya యాక్టింగ్ మంచిగానే ఉందన్న. ఓకే సూపర్ యాక్టింగ్ మాత్రం ఇరగదీశారు.
సార్? ఇద్దరి మీద లవ్ స్టోరీ ఎలా?
లవ్ స్టోరీ మాత్రం సూపర్ అన్న, లవ్ స్టోరీ మంచిగానే ఉంది. డ్యాన్స్ కూడా మంచిగానే ఉంది అన్న. సాయి పల్లవి అంటే ఇక డ్యాన్స్ డ్యాన్స్ అంటేనే Sai Pallavi. Okay,
Thaman music ఎలా అనిపించింది? Background music.
Devi Prasad music okay అన్న. బుజ్జి తల్లి మ్యూజిక్ అయితే కొంచెం మంచిగానే ఉంది. ఓకే అన్న, ఒప్పుకోవచ్చు.
సో ఎలా ఉందండి thandel movie?
Thandel movie super madam.
ఏం నచ్చింది మూవీలో మీకు?
మూవీ మేడం లవ్ స్టోరీ, ఆ ఫైట్స్, రియల్ స్టోరీ మొత్తం అయితే, మొత్తానికి అయితే రియల్ స్టోరీ.
ఏం నచ్చింది సినిమాలో మీకు?
ఆ పడవ సీన్స్
అంటే లవ్ స్టోరీస్ చాలానే వచ్చాయి కదా, మీకు ఇందులో ఏది కొత్తగా?
ఇదైతే రియల్ స్టోరీ. ఆ లవ్ స్టోరీ బాగా వచ్చినాయి ఓకే, కానీ ఇదైతే రియల్ స్టోరీ. ఆ వైజాగ్ నుంచి తీసింది, ఒక పాకిస్తాన్ బార్డర్ కాడ పోయి తీసింది. ఆ పాకిస్తాన్ బార్డర్ కాడ అయితే ఎగ్దమ్ అదైతే సూపర్, మైండ్ బ్లోయింగ్.
అంటే ఇండియన్ పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్ లో చాలా సినిమాలు వచ్చాయి, మీకు ఇందులో కొత్తగా ఏమనిపించింది?
లవ్ మాకు ఇలా కొత్తగా అంటే ఆధార్ కార్డు లేనందుకు ఆయన నాన్న చేస్తారు. అది naga chaitanya ఆయన వెయిట్ చేస్తాడు ఆయన కోసం. మీరు వెళ్ళిపోండి ఫ్రెండ్స్ అని చెప్తారు, లేకపోతే అందరం వెళ్ళిపోవాలంటాడు. కానీ మూవీ మాత్రం ఓకే, చూడొచ్చు ఫ్యామిలీతో.
సాయి పల్లవి కోసం చూడొచ్చా సినిమా లేకపోతే naga chaitanya కోసం?
సాయి పల్లవి naga chaitanya ఇద్దరు కోసం చూడొచ్చు. ఓకే.
అంటే last time love story hit అయినంత హిట్ అవుతుందా?
ఆ హిట్ అంటే చెప్పలేము, హిట్ అవుతుంది ఓకే. చూడనైతే చూడొచ్చు మూవీ ఓకే.
అంటే శ్రీకాకుళం స్లాంగ్ అయితే యూజ్ చేశారు కదా, ఎలా అనిపించింది
అది ఏకదం మంచిగా ఉంది.
మీకు? ఏ సాంగ్ నచ్చింది?
ఓకే ఓకే. మాకు ఇక బుజ్జి తల్లి బుజ్జి తల్లి నమో శివాయ సాంగ్ సూపర్.
బీజిఎం ఎలా ఉంది?
BGM DGP.
లేదు, this is different type of sentiment. కానీ ఓవరాల్గా డైరెక్టర్ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరైనా లేడీస్ బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఎనర్జెటిక్గా ఇస్తే వాళ్ళు బాగా ఎనర్జెటిక్గా తీసుకుంటారు అనేది.
సినిమా యావరేజా హిట్ అన్న?
Average Average.
average. Okay, అంటే ఏ పాయింట్ నచ్చాలి మీకు సినిమాలో?
అదే చెప్తా కదా, సినిమా కొంచెం లాగ్ ఉంది. సో అది కొంచెం
ఫ్యామిలీ ఆడియన్స్ కి ఎక్కుద్దా అన్న?
ఫ్యామిలీకి చూడొచ్చు, ఎక్కడ వల్గర్ లేదు, చాలా నీట్గా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, సాయి పల్లవి యాక్టింగ్ బాగుంది, naga chaitanya యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
వర్తేనా 300కి?
300కి ఓకే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం సూపర్. ఏంటన్నా స్లాంగ్ ఒకసారి చూడొచ్చు, 100% ఒకసారి చూడొచ్చు.
స్లాంగ్.
యావరేజ్ అంటారు. ఎస్, మరి super duper super duper అయితే that's fine.
ఇది యాక్షన్ మూవీ కాదు, హీరోని ఎలివేట్ చేయడానికి రియల్ స్టోరీ కాబట్టి చైతన్య గారి యాక్టింగ్ ఈ మూవీలో చాలా బాగా కనపడింది. సినిమా ఫిబ్రవరి 14కి లవర్స్ అందరికీ ఇది హిట్ మూవీగా చెప్పొచ్చు.
అంటే కొంతమంది లాగ్ ఉందంటారు, వాళ్ళకి ఏం చెప్తావు మరి?
మరి సాయి పల్లవి గారికి స్కోప్ ఉందా?
లాగ్ అంటే ఇప్పుడు ఏమంటారు, ప్రతి మూవీలో లాగ్ని ఎత్తుక్కోవడం కాదు, సినిమా కంటెంట్ మూవీ ఇది. ఇది రియల్ లైఫ్ స్టోరీ కనుక ఇప్పుడు యాక్షన్ లాగా ప్రతి 5 మినిట్స్కో ఫైట్ సాంగ్ కాదు. ఈ మూవీలో సాంగ్స్ చాలా బాగున్నాయి, real story, real content. Chaitanya గారి యాక్టింగ్ చాలా బాగుంది. సాయి పల్లవి గారు డామినేట్ చేశారని ఇందాక ఎవరు అడుగుతున్నారు, సాయి పల్లవి కాదు, naga chaitanya గారి యాక్టింగ్ స్కిల్స్ ఈ మూవీలో చాలా క్లియర్గా కనిపిస్తాయి.
సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి బ్రో?
మరి డాన్స్ ఎలా చేశారు?
సినిమాలో ప్లస్ మైనస్, ఇది క్రియేటెడ్ స్టోరీ కాదు, real story. So story main big point. దాన్ని డైరెక్టర్ గారు చందు గారు తీయడంలో చాలా సక్సెస్ అయ్యారు. Songs Devi Sri Prasad background music highlights song సినిమాకి చాలా హైలైట్గా నిలుస్తుంది. ఇంకా చెప్పాలంటే సినిమా నేనే సింగిల్ చింతకాని నా కళ్ళల్లో నీళ్ళు తిరిగిన సినిమా చూస్తే, బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఏడవకుండా ఉండలేరు. సినిమా చాలా బాగుంది.
అట్లనే ఫ్యామిలీకి అటు కలెక్షన్ పరంగా కానీ, కంటెంట్ పరంగా కానీ, సినిమా పరంగా కానీ ఇదే బ్లాక్ బస్టర్ మూవీ అన్న, పక్క బ్లాక్ బస్టర్ మూవీ.
హైలైట్స్ అంటే ఫ్యాన్స్ చెప్తే ఒక ఎంట్రన్స్ సీన్ ఒకటన్నా, ఎంట్రన్స్ సీన్, క్లైమాక్స్ సీన్, ఒక ఇంటర్వ్యూలో ఒక సీన్ ఉంటుంది. అదైతే నిజం గూస్ బంప్స్. అంటే ఎటువంటి ఓవర్ ఎలివేషన్ విజిల్ వేసి ఎంత కాకుండా చూసినంత సేపు అబ్బా ఏముందిరా అని మన మనసు హత్తుకునేలా ఉందన్నమాట. అంతే ఒక మంచి లవ్ స్టోరీని అయితే సూపర్ అనమాట. అటు మాసు, ఇటు క్లాసు, ఇటు లవ్ స్టోరీని ఎరగ తీసేసాడు సినిమా అయితే. చందు మొండేటి పక్కాగా ప్లాన్ చేసి మరి తీసిన సినిమా ఏదైనా బ్లాక్ బస్టర్ మూవీ. ఏదైనా మొత్తం ఫ్యామిలీకి లవ్ స్టోరీ, లవర్స్కి అయితే బాగా కనెక్ట్ అవుతుంది. అంటే మాస్ ఆడియన్స్కి మాస్ తక్కువ అనుకోవచ్చేమో కానీ సో అదర్ ఆడియన్స్ కూడా బాగా నచ్చుతుంది సినిమా. naga chaitanya అంటే అక్కడ ఫ్యాన్స్కే కాదు, అదర్ ఆడియన్స్ కూడా కొంచెం మంచి ఫీల్ ఉంటుంది. సో ఆ ఫీల్ అయితే క్యారీ చేస్తారు ఆయన. యాక్టింగ్ అలాగ ఉంది అంటే చెప్తున్నా, సాయి పల్లవి యాజ్ గా యాక్టింగ్ డ్యాన్సులు ఇరగ తీసేశారు. కానీ కొత్తగా చెప్పుకోవాల్సింది naga chaitanya గారు డ్యాన్సుల్లో కానీ యాక్టింగ్, ఆ యాస మాట్లాడడం, డైలాగ్ ఆ డైలాగ్స్ మాట్లాడడం కానీ సూపర్ అనమాట. సో ఓవరాల్ గా ఎవరికే యాస తక్కువ ఎక్కువ అని కాదన్న, సినిమాలు అందరికీ కూడా కరెక్ట్గా మనకు ఒక శ్రీకాకుళంలో ఉన్నట్టే ఉంటుంది అనమాట. చందు డైరెక్టర్ సూపర్. ఆయన డైరెక్షన్ కోసం కార్తికేయ 2 చూసాం కదా, బట్ ఈ సినిమాలో అయితే మాత్రం నిజంగా మైమర్పించాడు సినిమాని, సూపర్ అన్న. ఫుల్గా ఎంజాయ్ చేశాను. అది కూడా చాలా బాగా అంటే నా కొన్ని కొన్ని సీన్స్ అయితే పండగే లవర్స్కి అయితే నిజంగా అంతగానే ఇప్పుడు చేశారు సినిమాని. 1 వీక్ అయినా సరే తర్వాత ఇంకా కలెక్షన్ పెరిగిపోతాయి. Thank you.
దేశ గౌరవం నిలబెడతాడు. ఇందులో ఒక మంచి సీన్ ఉంటుంది, రివీల్ చేయొద్దు. చాలా అంటే చాలా ఉంది. ఇందులో లవ్ ఉంది, ఎమోషన్ ఉంది, మన జాతీయ గౌరవం నిలబెట్టే ఉంది. తర్వాత అక్కడ ఏం జరుగుతున్నాయి, ఇక్కడ ఏం జరుగుతున్నాయి అన్నీ ఉన్నాయి. ఎంటైర్ ఫుల్ మీల్స్ లా ఉంది సినిమా అయితే. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
మూవీలో మైనస్ ఏమైనా ఉందా?
ఎక్కడ మైనస్ మేడం, అన్ని ప్లస్లే కదా. చాలా అంటే చాలా బాగుంది, అన్ని ప్లస్లే.
నెరేషన్ స్లోగా ఉందంటారు. నెరేషన్ ఎవరైనా నెరేషన్ స్లోగా ఉందంటారు.
ఎవరన్నారు? చాలా అంటే చాలా బాగుంది బ్రో. డబ్బులు పెట్టుకొని కొనుక్కొని చూస్తే తెలుస్తుంది. అక్కడ పక్కన కూర్చొని డైరెక్షన్ బాగోలేదు, సాంగ్స్ బాగోలేదు, సినిమా భయ్యా ఇది చూడండి, చాలా బాగుంది.
సో naga chaitanya యాక్టింగ్ ఎలా అనిపించింది? అంటే ఒక కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబ్యాక్ కాదు, ఇక్కడ నుంచి పాన్ ఇండియా. naga chaitanya ఇక్కడ నుంచి పాన్ ఇండియా రాసి పెట్టుకోండి. నా పేరు తరుణ్, రాసి పెట్టుకు, ఇక్కడ నుంచి పాన్ ఇండియా మూవీస్.
సో ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని అంది కానీ వాళ్ళు పెట్టిన కానీ మూడింతలు వస్తుంది. నేను ఎంత అవుతుంది అంత అవుతుంది నేను చెప్తే తర్వాత నన్ను వేసుకుంటారు మీరు ట్రోలర్స్. దాన్ని పెట్టిన కానీ మూడింతలు ఎక్కువ వస్తుంది సినిమా అయితే. Super hit, bumper hit, blockbuster అంతే.
naga chaitanya కన్నా సాయి పల్లవి రోల్ ఎక్కువగా ఉంది అంటే కొంచెం డామినేట్.
రోల్ అంటే అది కథ డిమాండ్ భయ్య, కథ డిమాండ్. ఇద్దరికిద్దరు బాగా చేశారు, చాలా అంటే చాలా.
మీకు నిజంగా రియల్ లవర్ ఉంటే, మీరు ట్రూ లవర్ అయ్యి ఉంటే డెఫినెట్గా మీ కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే మనం ప్రేమించిన అమ్మాయి వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంటుంది, దానికి కారణం మనమే అని తెలిసినప్పుడు వచ్చే ఆ ఫీల్, ఆ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక మెయిన్ పాయింట్ దేశభక్తి. ఆ పాయింట్ చాలా బాగా చూపించారు. దేశంలో పనిచేసే సైనికులకే కాదు, జాలర్లకు కూడా దేశభక్తి ఉంటుంది, దానికోసం మేము ఏదైనా చేస్తాం అని చూపించిన పాయింట్ కూడా చాలా బాగా అనిపించింది. thandel అంటే లీడర్, అది చాలా అంటే చాలా చాలా బాగా అనిపించింది ఆ పాయింట్. ఎందుకంటే లీడర్ అంటే ముందుండాలి, లీడర్ అంటే డబ్బులు సంపాదించే వాళ్ళు కాదు, కష్టం వచ్చిన వాడికి నిలబడేవాడే లీడర్.
అని చూపించిన పాయింట్ అయితే చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. నిజంగా మ్యూజిక్ దేవి అన్న, దేవి శ్రీ ఆయన గురించి ఏం చెప్తాం, బుజ్జి తల్లి అది కాదన్న, లీడర్ అంటే ఆ సినిమాలో యాజ్ ఏ లీడర్గా naga chaitanya గారు ఏం చేశారు అనేది కూడా పాయింట్ ఉంది. జాలర్లకి తండేలు అనేది ఉండరు. సో ఆ ఎగ్జాక్ట్ థింగ్ని చూపించారు. ఎర్రం గారు ఏదైతే చేశారో అదే naga chaitanya గారు ఈ సినిమాలో చూపించడం జరిగింది. సో అది రియల్ స్టోరీ కాబట్టి చాలా సూపర్ అనిపించింది నాకైతే. సో వ్యాలంటైన్స్ డేకి లవర్ లేదని బాధపడకండి, తండేల్ సినిమాకి వచ్చేసి బుజ్జితల్లిలో చూసేసుకోండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.